దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. పుట్టిన ప్రతి మనిషికి సహజంగా అప్రయత్నంగా అలవడే భాష మాతృభాష. శిశువు సౌందర్య దృష్టిని, ఆనందానుభూతిని వ్యక్తం చేయడానికి ఉపయోగపడేది మాతృభాష అని ఎవరన్నారు? మహాత్మా గాంధీ. జాతీయాలు, సామెతలు, నుడికారాల సొగసుతో సునాయాసంగా భావ వినిమయానికి తోడ్పడేది మాతృభాష. శిశువు తన జాగ్రత్త వ్యవస్థలో ఏ భాషలో ఆలోచిస్తాడో, నిద్రా వ్యవస్థలో ఏ భాషలో కలగంటాడో అదే అతడి మాతృభాషగా భావించడం సమంజసం అని ఎవరు పేర్కొన్నారు? రైబరన్ బల్లార్డ్. పరభాష ద్వారా నేర్చుకునే విద్య సోపానాలు లేని సౌధం లాంటిదని ఎవరన్నారు? విశ్వకవి రవీంద్రుడు. భారతీయులకు జాతీయ భాషగా నిజమైన ప్రయోజనకారిగా ఉండాల్సి వస్తే ఆ గౌరవం పొందడానికి తెలుగు భాషకు ఉన్న అర్హత మరే ఇతర భారతీయ భాషలకు లేదని వక్కాణించిన వారు జేబిఎస్ హల్దేన్. తెలుగు భాష విజ్ఞాన సాంకేతిక పదజాలానికి పుట్టినిల్లు అవుతుందని ఎవరు పేర్కొన్నారు? C P Brown. త్రిభాషా సూత్రాన్ని ఎవరు ఎప్పుడు ప్రతిపాదించారు? కేంద్ర ప్రభుత్వ విద్యా సలహా సంఘం పంతొమ్మిది వందల యాభై ఆరులో. త్రిభాషా సూత్రం ప్రకారం హిందీని మాతృభాషగా అభ్యసించేవారు విధిగా ఏ భాషను అభ్యసించాలని నిర్దేశించారు? ఒక దక్షిణాది భాషను. త్రిభాషా సూత్రాన్ని చిత్తశుద్ధిగా అమలుపరుస్తున్న రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ మరియు హర్యానా. మన విద్యాలయాల్లో ఆంగ్లాన్ని బోధనా భాషగా ఏ కమిటీ సిఫార్సుల మేరకు ప్రవేశపెట్టారు? లార్డ్ మొకాలే కమిటీ పంతొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో జరిగింది. మానవుడు శైశవావస్థ నుంచి తన హావభావాలను, హాసక్రోధానురాగాలను, ఆలోచనలు, ఆచరణలను ఏ భాష ముఖ్యంగా వ్యక్తం చేస్తున్నాడో ఆ భాషే అతడి మాతృభాష అని ఎవరన్నారు? గొడవర్తి సూర్యనారాయణరావు. పాలకులకు సంబంధించిన తెలుగు పారిభాషిక పదకోశం ఎవరి ఆధ్వర్యంలో ఎప్పుడు వెలువడింది? అయ్యదేవర కాళేశ్వరరావు ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో. పరిపాలనా భాషగా తెలుగు భాషా స్వరూపాన్ని నిర్ణయించడానికి ఎవరి అధ్యక్షతన ఒక సంఘాన్ని ఏర్పాటు చేశారు? పింగళి లక్ష్మీకాంతం. వావిలాల గోపాలకృష్ణయ్య అధ్యక్షతన అధికార భాషా సంఘం ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్చి పంతొమ్మిదిన. అధికార భాషా వ్యాప్తికి గొప్ప ఉద్యమ స్ఫూర్తిని ఇచ్చినవారు వావిలాల గోపాలకృష్ణయ్య. అధికార భాషా సంఘం అధ్యక్షులుగా జిల్లాలో విస్తృత పర్యటనలు జరిపి కార్యాలయాల్లో తెలుగు భాషా అమలుకు విశేష కృషి చేసిన వారు నండూరి రామకృష్ణాచార్యులు.
పెద్ద పట్టణాలలో సభలు నిర్వహించి మూడు నిమిషాలు ఆంగ్ల పదాలు ఉపయోగించకుండా ఏదైనా ఒక అంశంపై తెలుగులో మాట్లాడటం అనే పోటీల ద్వారా తెలుగు భాషాభివృద్ధిని ప్రోత్సహించిన వారు పరుచూరి గోపాలకృష్ణ. ఆంధ్ర భాష సంస్కృతుల ప్రచారమే ఈ సంస్థ ప్రధాన లక్ష్యం. ఆంధ్ర సారస్వత పరిషత్తు. ఆంధ్ర సారస్వత పరిషత్తు ప్రచురించిన సారసత్వ వ్యాస ముక్తావళికర్త డాక్టర్ బూర్గుల రామకృష్ణారావు. శ్రీ సిద్ధేంద్ర కళాక్షేత్రం కూచిపూడి నృత్యపీఠం ఎక్కడ ఉంది? కృష్ణా జిల్లాలో. వివిధ రంగాలలో అత్యున్నత శిఖరాలు అందుకున్న ముప్పై మూడు మంది మహానుభావుల ఆదర్శ జీవిత చరిత్రలను తెలుగు వైతాళికులు పేరుతో ప్రచురించిన సంస్థ తెలుగు విశ్వవిద్యాలయం. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.